Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, తక్కువ బడ్జెట్లో అద్భుతమైన duplexhouse సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి అతి దగ్గరలో ఈ duplex house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ duplexhouse వచ్చేసరికి అయ్యన్నపేట జంక్షన్ నుంచి ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి కదండి. ఫంక్షన్ హాల్ దాటిన తర్వాత రైట్ సైడ్లో ఈ duplexhouse అవైలబుల్ అండి. కంప్లీట్గా హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో నార్త్ వెస్ట్ కార్నర్లో ఈ duplexhouse కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా అద్భుతంగా duplexhouse కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ వచ్చేసరికి టైల్స్ వర్క్, పెయింటింగ్స్, నెక్స్ట్ కొన్ని వర్క్స్ అయితే మాత్రం పెండింగ్ ఉన్నాయండి. గ్రౌండ్ ఫ్లోర్లో కంప్లీట్గా కిచెను, డైనింగ్ హాలు, ఒక బెడ్రూము, వాష్రూమ్తో అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్సు, హాల్ అండి. కంప్లీట్గాను బాల్కనీ కూడా అవైలబుల్ ఉందండి. ఫ్రెండ్స్, ఈ టైంలో కానీ హౌస్ ఎవరైనా తీసుకుంటే కస్టమర్కి నచ్చినట్టుగా టైల్స్ కానీ, పెయింటింగ్స్ కానీ, పుట్టీలు కానీ వేయటం జరుగుతుంది. చాలా మంచి మెటీరియల్తో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. హౌస్ అయితే చాలా బాగుందండి. కంప్లీట్గా నార్త్ వెస్ట్ కార్నర్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగుంది. లేఅవుట్ రోడ్ వచ్చేసరికి థర్టీ ఫీట్ లేఅవుట్ రోడ్ అండి. ఈ ఏరియా అంతా కంప్లీట్గా హౌసింగ్ ప్రాజెక్ట్స్తో అద్భుతంగా డెవలప్ అయ్యి ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సమయంలో తీసుకుంటే మంచి రేటుకి వస్తుందండి. కంప్లీట్గా హౌస్ ప్రైజ్ వచ్చేసరికి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Friends, thank you thank you very much friends.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board.